మాది అలవాలపాడు. నా పేరు నారాయణమ్మ. ఎకరం 30 గుంటల భూమి నాకు మమ్మలు పసుపు కుంకాల కింద ఇచ్చిర్రు. ఆ భూమిని ఊరి కొద్ది రైతులకు ఊరి గ్రామ కంటోళ్ళు ఊరోళ్ళు గుంజుకోవాలని లాక్కోవాలని చేస్తుర్రు. మాకున్నదే ఎకరం 30 గుంటలు మాకు ఆధారం. అది గుంజుకుంటే ఆ భూమి పోతే మేము అందరం సూసైడ్ చేసుకొని చావాలి మా కుటుంబం మొత్తం. నాకు భూమి నాకు న్యాయం చేసేటట్టు చూడాలి మీరందరూ.
ఏం భూమి అది? ఎంత సర్వే నెంబర్ అమ్మా? ఏంది అది?
71 సర్వే నెంబరు, 271 సర్వే నెంబరు, ఎకరం 30 గుంటల భూమి.
అది గ్రామకంఠం భూమా?
కాదు, పట్టా అయిన భూమి. నాకు ఇప్పుడు 30 సంవత్సరాల మించి మేము కబ్జాలోనే ఉన్నాం, పొలం చేసుకుంటున్నాం. ఇప్పుడు కావాలని కచ్చబట్టి ఊరోళ్ళు మా మీద ఇట్లా చేస్తున్నారు.
ఊరోళ్ళు అంటే ఎవరు వాళ్ళు? అధికారులా లేకపోతే గ్రామస్తులా?
గ్రామ పెద్దలు.
పెద్దలు, మాజీ సర్పంచ్. బొర్రాయిపాలెం గ్రామ శివారులో అల్వాలపాడు గ్రామ పంచాయతీ 271 సర్వే నెంబర్ గల భూమి మా అక్కకి నారాయణమ్మకి మా పెద్దమ్మ, మా పెదనాన్న యాతం గంగమ్మ, గంగయ్య వాళ్ళు ఆడపిల్లకి పసుపు కుంకాల కింద ఇచ్చిన భూమిని 2021లో రిజిస్ట్రేషన్ చేయించడం అయింది. 2001లో రిజిస్ట్రేషన్ అయినది. 2001 నుంచి కూడా ఈ రోజు మటుకు వాళ్ళు కబ్జాలో ఉన్నారు. గతంలో ఉన్న మాజీ సర్పంచి అది ఊరుకు దగ్గరలో ఉన్నది, ఇది ఊరు కంఠం,
గ్రామకండ కింద కావాలి.
గ్రామకంఠం కింద క్రీడా ప్రాంగణానికి కావాలనేసి దాన్ని కొంచెం రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన ఇవ్వలేదు. ఇవ్వకుంటే దాన్ని ఎంతసేపు అది తుంగపాడు బంధం పక్కమటి ఉన్నది, అది పోరంబోకు అనేసి అతను ఊళ్ళో వాళ్ళందరినీ బలోపేతం చేసి దాన్ని దౌర్జన్యంగా గుంజుకోవడం జరుగుతుంది. దాంట్లో సేద్యం చేసి నాటేసినప్పుడల్లా జనాలు తీసుకెళ్ళేసి దాన్ని నారు పీకేయడం, తొక్కడం అలాంటివి చేస్తున్నారు. మేము ఇలా వెళ్ళి ఎంఆర్ఓ కాడ కంప్లైంట్ ఇచ్చినాం. ఎంఆర్ఓ వాళ్ళు సర్వే చేసిర్రు. సర్వే చేసినప్పుడు కూడా అది గవర్నమెంట్ భూమి కాదు, పట్టా భూమి అనేసి ఇచ్చిర్రు. మేము దానికి కూడా మళ్ళీ కోర్టుకి వెళ్ళినాం. కోర్టు నుంచి స్టే ఆర్డర్ తెచ్చుకున్నాం. మళ్ళీ ఎంఆర్ఓ గారికి కూడా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చినాక కూడా మళ్ళీ గ్రామ పంచాయతీ సిబ్బందితో దాంట్లో మొక్కలు పెట్టి ఏదో చేయాలనేసి వాళ్ళు దాన్ని చేస్తున్నారు.
అప్పుడు దీన్ని
హైకోర్టు ఆర్డర్ని కూడా ధిక్కరించేసి గ్రామ పంచాయతీలో ఉన్న ప్రజలు, కొంతమంది నాయకులు దాన్ని కొంచెం అలా చేస్తున్నారు.
నా పేరు గుడిపాటి సీను. మాది అల్వాల్పాడు, నల్గొండ జిల్లా, తిపురారం మండలం గ్రామ పరిధిలో. మా అత్తగారు నాకు 1 ఎకరం 30 గుంటల భూమి ఇచ్చారు. గత 33 సంవత్సరాల నుంచి మా పరిధిలో ఉన్న ల్యాండు, పట్టా ల్యాండ్ని ఊరు గ్రామస్తులు కొంతమంది మాపై దౌర్జన్యం చేసి, అందరు కలిసి మాకు కావాలని చెప్పి దౌర్జన్యం చేస్తున్నారు మా పట్టా భూమిపై. మా బతుకు ఆధారం దాని మీద పడి ఉన్నాం. మాకు
న్యాయం చేయాలి.
దాన్ని న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
దానికోసం అందరు మీ పేపర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారంగా చెప్తున్నాను. నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.